తండ్రి, ఈ దినం మీ దాసురాలు రాజులమ్మ గారిని జ్ఞాపకం చేసుకుంటూ విడువబడిన కుటుంబానికి, సంఘానికి, ఆత్మీయులకు, రక్త సంబంధులకు, ఆప్తులకు ఓదార్పు, ఆదరణ కలగాలని, నేను మేము కూడా ఆ స్థితిలోకి వెళ్ళవలసిన వారు ఎరిగి సిద్ధపడుటకు సహాయం చేయండి. యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, కూడి వచ్చిన మీ అందరికీ, అలాగే వేదికను అలంకరించిన అధ్యక్షుల వారికి, పెద్దలకి, కుటుంబ సభ్యులకు మన రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు పేరిట నా నిండు వందనాలు, శుభాలు తెలియజేస్తా ఉన్నాను. మరణం అనే మూడు అక్షరాల ఈ పదం భూమి మీదనున్న మనిషిని భయపెట్టే పదం. మరణం అనే ఈ మూడు అక్షరాల పదానికి మనిషి తప్ప ఎవరు భయపడరు. మనిషి తప్ప ఎవరు భయపడరు. ఎందుకు మనిషి భయపడుతున్నాడంటే, అన్ని పరిశోధించి అన్ని శోధించి తెలుసుకున్న మానవుడు మరణం పట్ల సరైన అవగాహన లేక భయపడుతున్నాడు. అసలు మరణం అంటే ఏంటో తెలిస్తే సంతోషపడతారు. భయపడుతున్నారంటే మరణపు విలువ వారికి తెలియట్లేదు. అంతే కదండి. ఇప్పుడు అది మనకు మేలు చేసేదైతే సంతోషం, కీడు చేసేదైతే బాధపడాలి. ఇప్పుడు మరణం అనేది మనకు కీడు చేసేదా మేలు చేసేదా? ఇప్పుడే కదా ప్రార్థనలో కుమారమ్మ గారు ప్రార్థన చేస్తున్నారు, ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినం మేలు అన్నారు. మరి అది మేలు అయితే సంతోషించాలిగా. మరణం అంటే ఏదో కాదండి, ఒక లోకం నుంచి మరొక లోకానికి మనల్ని తీసుకెళ్లేదే మరణం. లోకం మారేదే మరణం. అర్థమవుతుందమ్మా నా భాష? రాజులమ్మ ఈ లోకంలో ఉంది మొన్నటి వరకు, ఇప్పుడు లోకం మారిందంటే స్థానభ్రంశం చెందింది. ఈ లోకం నుంచి మరొక లోకానికి వెళ్ళిపోయిందంతే. ఆవిడేం లేకుండా పోలేదు. మరణం అంటే రెండో మాట ఏంటి చెప్పనా, బంధాలను వేరు చేసేది. ఇక్కడ ఉన్నంతసేపు మనవళ్ళు, మనవరాళ్ళు, భర్త, భార్య, పిల్లలు, ఉద్యోగాలు, కొలీగ్స్, ఏమండి జత పనివారు, ఇవి ఉండవు అక్కడికి వెళ్ళాక. అంటే మరణం అంటే స్థలాన్ని వేరు చేసేది, మరణం అంటే బంధాన్ని దూరం చేసేది అంతే. కొంతకాలమే ఇదంతా కూడా. ఇదంతా కూడా ఎంతకాలం? పౌలు గారు పత్రిక రాస్తూ అంటాడు కదా, ఇప్పటి కాలపు శ్రమలు యేసుక్రీస్తు న్యాయపీఠ మీదట మనం ప్రత్యక్షమయ్యేటప్పుడు ఎన్నదగినవి కావు, కొంతకాలమే.
ఈ కొంతకాలపు ఎడబాటు మనం తట్టుకోలేకపోతాం. అందుకే అంటాడు, సహించిన వారు ధన్యులు. కాబట్టి మనకి చాలా సహనం కావాలి, ఓర్పు కావాలి. నేను డైరెక్ట్గా విషయానికి వస్తాను, జాగ్రత్తగా వినండి. మరణం అనేది అందరికీ వస్తుందండి. మరణం అనేది అందరికీ వచ్చును. అయితే చాలామంది ఈ మరణం గురించి అందరికి వస్తుంది అందరికి వస్తుంది అనే మాట అందరికీ తెలుసు, అందరికీ తెలుసండి. అమెరికా ప్రధానమంత్రి అయినా మరణం వస్తుంది, ఏమండి, అబుదాబి, దుబాయ్, కువైట్ పెద్ద పెద్ద దేశాలకు అధ్యక్షులైనా కూడా మరణం వస్తుంది. చావు అందరికి వస్తుంది, మంచి వారికి వస్తుంది, చెడ్డవారికి వస్తుంది. మంచి వాళ్ళు కూడా చనిపోలేదా? చనిపోయారు. కాబట్టి మంచి చెడు అనేది ఏముండదు మరణానికి, మరణం అందరికీ వస్తుంది. అయితే ఇప్పుడు ఈరోజు మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, సరే మరణం వస్తుంది అందరికీ బాగానే ఉంది, ఆ తర్వాత ఏంటి అది తెలియాలి. మరణం అందరికి వస్తుంది బాగానే ఉంది, అంతవరకు వచ్చి ఆగిపోయారు, మరి ఆ తర్వాత ఏంటి అని అంటే రెండు రకాల వర్షన్స్ ఉన్నాయి లోకంలో. రెండు రకాల ఆలోచనలతో మనుషులు బ్రతుకుతున్నారు. ఒకటి పునర్జన్మ, రెండోది పునరుద్ధానం. ఏంటంట? ఒకటి పునర్జన్మ, రెండోది పునరుద్ధానం. పునర్జన్మ అనే వాళ్ళు ఎవరంటే నిజదేవుడైన క్రీస్తునందు విశ్వసించిన వారు చస్తే పునర్జన్మ ఉంది అంటారు. కానీ దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు పునర్జన్మ లేదు, పునరుద్ధానం ఉంది అంటారు. ఈ రెంటిలో ఒకటి కన్ఫర్మ్ అవ్వాలి. రెండు ఉండవు కదా, ఉంటే అది, లేదంటే ఇది. అమ్మా అర్థమవుతుందా మీకు? కాబట్టి మరి తెలియాలంటే ఎలా? రెండు రకాల వాదనలు మనకు వినబడుతున్నాయి. మరణం తర్వాత ఏంటి అని అంటే, మరి మీకెలా తెలుసండి పాస్టర్ గారు అని అంటే, నాకు తెలీదు, నాకు తెలియదండి. మరి నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే నాకు దేవుడు చెప్పాడు. నాకు ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. ఈ దేవుడు చెప్పాక అందులో అబద్ధాలు ఏమండి, అందులో చీటింగ్ ఏముండదు, ఇక సందేహం అసలే ఉండదు. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు అనేది మనకు తెలియాలి. వింటున్నారమ్మా జాగ్రత్తగా? మీరు జాగ్రత్తగా వినాలి సుమి. ఇది జాగ్రత్తగా వినకపోతే మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్టు. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే ఇక్కడ కూర్చున్న మీరందరూ జాగ్రత్తగా ముందు వినాలి. అదే చెప్తున్నాడు అక్కడ చూడండి.
నాలుగు ఇరవై నాలుగు అమ్మ చదవండి మార్కు సువార్త. మరియు ఆయన అనగా యేసు స్వామి, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు. బాగా వినాలి. మీరు వినండి జాగ్రత్తగా అంటలేదు, విన్నదాన్ని జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు. అమ్మా నా పాట మీకు అర్థమవుతుంది అనుకుంటా. జాగ్రత్తగా వినండి అంటలేదు, మీరు ఎలా విన్నా ఆ విన్నదాన్ని జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు. అర్థమైందా నా భాష? అంటే దయచేసి అధ్యక్షులు వారు వేదిక మీదకి రావాలని మనం చేస్తున్నాను. గంగాధర్ మాస్టర్ రండి. నేను ఇప్పుడు చూసా. అమ్మా వినడం ప్రాముఖ్యం కాదంట, వినాలి. దానికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆ విన్నదాన్ని చూసుకోవాలంట. విన్నది చూసుకోవటం ఏంటండి? విన్నది చూసుకోవటం ఏంటి? మొన్న ఈ మధ్య కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అల్లుడు అనిల్ కుమార్ గారు బాగా వైరల్ అయిపోతా ఉన్నాడు ఈ మధ్య. మీరు అది చూశారో లేదు యూట్యూబ్లో. ఎందుకంటే బైబిల్లో లేని రెఫరెన్సులు చెప్పడం, ఉన్న వాటిని ఎత్తేయడం. ఉన్న రెఫరెన్సులు తీసేస్తున్నాడు, లేని తీసుకొచ్చి యాడ్ చేస్తున్నాడు. ఎందుకు అలాగా అని అంటే ఆయన వర్షన్ ఏంటంటే, ఇక్కడ ఇది ఉండాలి, అక్కడ అది ఉండాలి, వాళ్ళు రాయడం మర్చిపోయారు, వీళ్ళు ఎట్టడం మర్చిపోయారు అంటున్నాడు. అంటే ఎవరు తప్పు పడుతున్నారు? గ్రంథకర్తల్ని, పరిశుద్ధాత్మ దేవుణ్ణే తప్పు పెట్టే స్థాయికి వెళ్ళిపోయారు. ఇది పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. నేను ఎందుకు ఈ మాట మీకు చూపిస్తున్నానంటే, మీరు ఎవరు వచ్చి వాక్యం చెప్పినా జస్ట్ విని సైలెంట్గా ఉండొద్దు. ఆ విన్నది బైబిల్లో ఉందో లేదో ఏం చేయాలట? చూసుకోండి. ఆ చూసుకోవడం కూడా ఎలా చూసుకోవాలట? జాగ్రత్తగా చూసుకోవాలన్నాడు. అంటే మళ్ళీ అది ఎలాగా అని అంటే, ఇప్పుడు ఆయన చెప్పిన మాట దైవత్వానికి సరిపోతుందా? ఇప్పుడు ఆయన చెప్పిన మాట దైవ కోణంలో ఇది దేవునికి యాప్ట్ అవుతుందా? దైవ లక్షణానికి ఈయన చెప్పిన పదానికి ఏమైనా సింక్ అవుతుందా లేదా? దీనికి వ్యతిరేక భావంతో ఉన్న వచనాలు బైబిల్లో ఏమైనా ఉన్నాయా లేదా అని చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేయాలి. లేదంటే చెప్పినోడు బాగానే ఉంటాడు, ఆ విన్న మనం మోసపోతాం. యాకోబు పత్రిక చూడండి, ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. నాన్న బాక్స్ కొంచెం అలా తిప్పు, పోతే ఇబ్బందిగా ఉంది, హమ్మింగ్ వచ్చేస్తుంది. ఈ ఎదర బాక్స్ అలా తిప్పు.
హలో, ఓకే, అలా కొంచెం thank you. ఇప్పుడు చదవండి. మీరు కేవలం వినేవాళ్ళగా ఉంటే చూసుకోకుండగా ఏమన్నారు యేసు ప్రభు? ఏమన్నారు? ఒకసారి నా వైపు చూడండి. మార్కు సువార్త నాలుగు ఇరవై నాలుగులో మీరు ఏమింటున్నారు జాగ్రత్తగా చూసుకోమన్నది ఎవరు? అన్నది ఎవరు? ఏమ్మా, యేసు ప్రభువేనా? ఏంటి యేసు ప్రభు చెప్పినా కూడా జాగ్రత్తగా చూసుకోవాలా? మీకు అర్థమవుతున్నాయా ఈ మాటలు? ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, అల్లిబిల్లి, నేను ఏం చెప్తాను ఏమంటే నేను పెద్ద ట్రైనింగ్ ఏంటి, నా మాటలు మీరు నమ్మినా నమ్మకపోయినా పర్లేదు, కానీ అక్కడ అంటుంది ఎవరో తెలుసా? సాక్షాత్తు సర్వేశ్వరుడైన యేసు ప్రభు. యేసు ప్రభు చెప్పినా కూడా జాగ్రత్తగా చూసుకోవాలా? అవునండి. అంటే వినడం ఎంత ప్రాముఖ్యమో ఆ విన్నది జాగ్రత్తగా చూసుకోవడం అంతే ప్రాముఖ్యం. విన్నది చెక్ చేసుకోకపోతే, చూసుకోకపోతే ఏమవుతుందంట? ఇప్పుడే చదువుకున్నాం, మిమ్మును మీరే మోసం చేసుకున్నట్టు. మన భాషలో మన గొయ్యి మనమే తీసుకున్నట్టు. మరి ఇప్పుడు ఏం చేద్దాం? విందామా? విని జాగ్రత్తగా చూద్దామా? ఏమ్మా, వినాలి, విన్నదాన్ని జాగ్రత్తగా అయ్యగారు చెప్పిన మాటలు యేసు ప్రభు చెప్పాకే ఆయనే చూసుకోమంటున్నాడంటే మరి నేను చూసుకోమనొద్దా? ఆయనకంటే గొప్ప వాళ్ళం ఏంటి మేము? కాబట్టి జాగ్రత్తగా చూద్దాం. ఇప్పుడు బైబిల్లోకి వెళ్ళి ఆలోచన చేద్దాం. ఏమండి, పునర్జన్మ అనే పదం నేను అంటాను ఫేక్ వర్డ్ అండి. అది పునర్జన్మ అనే పదం ఏంటో తెలుసా? Fake word. అది బైబిల్కి సింక్ అవ్వదండి. వాటి మీద చాలా చాలా వ్యాసాలు రాశారు, పుస్తకాలు రాశారు, సినిమాలు తీశారండి. చచ్చాక పునర్జన్మ ఉన్నదని బైబిల్ ఎక్కడ చెప్పలేదండి. బైబిల్ దానికి సపోర్ట్ చేయదండి. దేవుడు ఆ మాటకి యాక్సెప్ట్ చేయడండి. మీరు విన్న పదాలే, మీకు తెలిసిన పదాలే కొన్ని చెప్తాను వినండి. దేవదాసు మళ్ళీ పుట్టాడంట, విన్నారా? సినిమా తీశారు కదండి బాబు. దేవదాసు ఏమయ్యాడట అంటే చచ్చిన వాడు మళ్ళీ పునర్జన్మించాడంటే తిరిగి జన్మించాడు. నాని మళ్ళీ పుట్టాడంట. నాని ఏమయ్యాడట? మళ్ళీ పుట్టాడు. మీరు విన్నారో లేదో చెప్పండి. రాజమౌళి సినిమా మంచి హిట్ అయిపోయింది, ఏగా. నాని ఏమయ్యాడట? మళ్ళీ పుట్టాడు. నాని ఈగలాగా పుట్టాడు మళ్ళీ. నాని మళ్ళీ పుట్టాడు, కానీ ఎలా పుట్టాడనే తర్వాత సంగతి. నాని మళ్ళీ పుట్టాడా లేదా? పుట్టాడు. తర్వాత మరొక డైలాగ్ నాకు గుర్తుకొస్తుంది. పాపం ఆ డైలాగ్ చెప్పినా లేడు ఇంతకే.
ఆ డైలాగ్ చెప్పిన ఆయన లేడు, వెళ్ళిపోయాడు ముంబైలో. చీకటి కడుపును చీల్చుకొని మళ్ళీ పుడతావురా భైరవ అన్నాడట. ఏంటట? ఇప్పుడు మళ్ళీ పుట్టాడా లేదా రామ్ చరణ్ గారు? పుట్టారు. అంటే పునర్జన్మ సంబంధమైన ఈ నకిలీని సమాజానికి చూపించినప్పుడు శభాష్ అన్నది, ఆదరించింది, జేజేలు కొట్టింది, అవార్డులు రివార్డులు. కానీ చిత్రం ఏంటంటే అదంతా ఫేక్ అండి. దానికి బైబిల్ ఒప్పుకోదండి. కాబట్టి జాగ్రత్తగా బైబిల్ దగ్గరకు వచ్చి మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒకవేళ మళ్ళీ మనమాట మళ్ళీ పుట్టే అవకాశం ఉంటే హ్యాపీగా చచ్చిపోవచ్చు. అర్థమైంది మీకు? మళ్ళీ ఏదో ఒకలా ఏదో ఒక రూపంలో పుట్టే అవకాశం ఉంటే ఏమవచ్చు, ఆనందంగా తెచ్చి. ఎందుకంటే ఇది పోతే ఇంకోటి ఉందిగా. ఇప్పుడు టెన్త్ రాశారండి, సబ్జెక్టులు పోయాయనుకోండి, ఒక్కసారికి అవకాశం అంటే కష్టపడి చదువుతాడు వీడు. మళ్ళీ రాసుకోవచ్చు అన్నారు అనుకోండి, ఇన్స్టెంట్ ఉందంటే ఏం చేస్తారు? పోతే పోయిందిలేండి. వాటి గురించి మళ్ళీ పాటలు కూడా, సినిమా పాటలు కూడా రాశారు. ఏంటి మార్చిపోతే అది మళ్ళీ అలాగే ఇన్స్టెంట్ రాసుకోవచ్చు అని చెప్పేసి. కాబట్టి మళ్ళీ జన్మ ఉందంటే చెప్పండి, ఈ జన్మలో వాడు సరిగ్గా బతుకుతాడా? ఈ జన్మలో ఎలాగలా బతికేసి ఏదన్నా ఉంటే దిద్దుకునేది వచ్చే జన్మలో బతికేయచ్చులేండి ఎలాగా అని చెప్పేసి ఇష్టానుసారంగా బతుకుతాడు. కాబట్టి మళ్ళీ జన్మలు అనేవి లేవు, అవన్నీ ఫేక్. బైబిల్లో ఒక్క వచనంతో అది కొట్టేయచ్చు. నేను ఇంకా అక్కడికి వెళ్ళా. ఒకవేళ మళ్ళీ జన్మ ఉంటే బతకడానికి భూమి మీద ఈ జన్మలోనే, ఈ మొదటి జన్మలోనే ఎందుకు మనిషి ఆరాట పడుతున్నాడు? నేను బతకాలి, నేను బతకాలి. ఒక వ్యక్తి మరణానికి సవాల్ చేసిన వాడుగా కనపడుతున్నాడు అండి ఈ భూమి మీద. మీకు తెలిసిన వాళ్ళ మన తరంలోనే ఒక ఆయన టార్గెట్ పెట్టుకున్నాడు, నేను నూట యాభై సంవత్సరాలు ఖచ్చితంగా బతుకుతాను. దేనికి సవాలు? మరణానికి సవాలు. అంటే ఈ లోపు నీకు చేతనైతే నన్ను తీసుకెళ్ళు. అతను ఎవరు కాదు, ఒక మంచి పాప్ సింగరు, ఒక మంచి పాప్ సాంగ్స్ రైటరు, ఒక మంచి పాప్ డాన్సరు, ఒక దూత పేరెట్టేసుకున్నాడు ఆయన. ఎవరైనా? Michael Jackson. ప్రపంచానికి ఏం చేశాడు? సవాలు విసిరాడు, నేను నూట యాభై ఏళ్ళు బతుకుతాను రాసి పెట్టుకున్నాను. చిత్రం ఏంటంటే చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు. ఆయనకి పన్నెండు మంది డాక్టర్లు ఎప్పుడు ఆయన చుట్టూ ఉంటారు. ప్రపంచంలో బాగా కాస్ట్లీ డాక్టర్లు ఎవరైనా ఉన్నారంటే ఎక్కువ పేమెంట్ తీసుకునే వాళ్ళు ఈ పన్నెండు మందే. ఎందుకంటే మైకేల్ జాక్సన్ ఒక ప్రోగ్రాంకి వెళ్ళాడంటే డబ్బులు అలా వర్షంలా కుమ్మరించేస్తారండి, కోట్లు కోట్లు మిలియన్స్ డాలర్స్ అండి.
కాబట్టి ఎంతమంది డాక్టర్లు ఉంటారు ఇప్పుడు ఆయన చుట్టూ? పన్నెండు మంది డాక్టర్లు ఉంటారండి, ఆయన ఆరోగ్యము ఆయన బాగోగులు చూసుకోవడం కోసం. ఇక ప్రతిరోజు ఆయన ఫిజికల్ ఫిట్నెస్ కోసం పదిహేను మంది ఫిజికల్ ఫిట్నెస్ ట్రైనర్స్ ఉంటారు. ఎంతమంది? పదిహేను మంది. మరొక మాట మీకు చెప్తాను, ఆయన అవయవాల్లో ఏది ఏ క్షణాన తేడా వచ్చినా అవయవ దానం చేసే వాళ్ళని ఆల్రెడీ ఆయన కొనేసుకొని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని మేపుతున్నాడు. మీకు అర్థమైందా నా భాష? బాబాయ్ ఉన్నాడు, బాబాయ్తో డీల్ అయిపోయింది బతికుండగానే. ఏంటది? ఇదిగో నా గుండెకి ట్రబుల్ వచ్చిందనుకో, నిన్ను చంపేసి నీ గుండె నేను వేసేసుకుంటాను, ఓకేనా? ఎంత ఇమ్మంటావు? డీల్ అయిపోయింది. ఈ మనిషిని తెచ్చి మా ఇంట్లో పెట్టేసుకున్నాను నేను. అలాగా మైకేల్ జాక్సన్ గారు కిడ్నీకి ఒకరిని తెచ్చెట్టుకున్నాడు ఇంట్లో, ఆని మేపుతున్నాడు. గుండెకాయకు ఒకరిని తెచ్చాడు, ఆని మేపుతున్నాడు. బ్రెయిన్కి సంబంధించి ఒకరిని తెచ్చుకున్నాడు, ఆని మేపుతున్నాడు. కళ్ళకి సంబంధించి ఒకరిని తెచ్చుకున్నాడు. ఇలాగా అవయవ దానాలు చేసే వాళ్ళని దాదాపు ఒక అరవై డెబ్బై మందిని తెచ్చి ఇంట్లో పెట్టేసుకున్నాడు. వాళ్ళని రోజు మేపుతున్నాడు. వాళ్ళు బతికున్న శవాలే. ఎందుకంటే ఈయనకి ఏదన్నా అయిందనుకోండి, వాళ్ళని చంపేసి అవి తీసుకొచ్చి ఈయనకు తగిలిచ్చేయాలి. రాసి పెట్టుకోండి, నూట యాభై సంవత్సరాలు బతుకుతానన్నాడు. అర్థమవుతుందండి మీకు? ఫైనల్గా ఒక మాట చెప్పనా ఆయన విషయంలో మాట్లాడుకోవడానికి. బెడ్ ఉంటుంది కదా, పడుకునే మంచం. ఒకవేళ ఏదైనా శ్వాస అందని పరిస్థితి ఏర్పడ్డా, రొంపజేసి ఏదైనా కూడా, ఈ కరోనా లాంటి వైరస్లు వచ్చి చేసినా కూడా ఆటోమేటిక్గా బెడ్డే ఆక్సిజన్ అందించేస్తుంది. చూడండి ఏ రేంజ్లో సెటప్ ఉందో. ఏదో తీసుకొచ్చి నీకు ముక్కు తగిలి చక్కర్లేదు, ఆటోమేటిక్గా వాతావరణం అంతా కూడా ఆక్సిజన్ ఏం చేస్తుందట, మైకేల్ జాక్సన్కి బెడ్ అందించేస్తుందట. డాక్టర్లు అందుబాటులో ఉన్నా లేకపోయినా. కానీ చిత్రం ఏంటో తెలుసా? రాసి పెట్టుకో రాసి పెట్టుకంటే దేవుడు సవాల్ చేశాడు. మనిషికి దేవుడు సవాల్ చేశాడు. ఏమన్నాడు చూడండి దేవుడు. చదవండి కీర్తనల గ్రంథం, అందరు బైబిల్లో చూద్దాం. ఎనభై తొమ్మిదో కీర్తన నలభై ఎనిమిదో వచనం. ఎనభై తొమ్మిదో కీర్తన నలభై ఎనిమిదో వచ్చి చదవండి అమ్మా. మరణమును చూడక బ్రతుకు. ఒకళ్ళేమో హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ అని ప్రాజెక్టుని కనిపెట్టారు. మరొకళ్ళేమో మేము వెయ్యి సంవత్సరాల మనిషిని బ్రతికించగలమని మరొకరు సవాల్ చేశారు. పాపం నేనంటాను మైకేల్ జాక్సన్ ఇది చిన్న సవాలే నన్ను అడిగితే నూట యాభై ఏళ్ళు అన్నాడు. ఫట్టుమంటే యాభై ఏళ్ళు కూడా లేదు, ఎగిరిపోయాడు.
వంద మైనస్ నూట యాభై అన్నాడు, వంద ఏమైపోయింది? వంద గాలిలో కలిసిపోయింది, యాభై లోపే ఎగిరిపోయాడు. మరణము చూడక బ్రతుకు. సవాల్ చేస్తున్నాను రాసుకోండి అని ఆడంటే దేవుడు అంటున్నాడు, నేను సవాల్ చేస్తున్నాను, నువ్వు ఖచ్చితంగా యాభై లోపే పోతావు అన్నాడు. పోయాడా లేదా? పోవలసింది. మరణానికి వయసుకు సంబంధమే లేదు. కానీ ఏమి తెలియకపోయినా మనిషి ఎలా మా ఫిలాసఫీ మాట్లాడుతూ ఉంటాడండి మనిషి. ఇదేమి తెలియదు, చెప్పిన విండు, ఆలోచన చేయడు, కానీ తెగ తెలిసేసినట్టు వేదాంతం మాట్లాడేస్తా ఉంటాడండి. ఒరే బాబు, చచ్చాక నరకం ఉందరా, చచ్చాక స్వర్గం ఉందరా, మళ్ళీ జన్మ లేదురా, పునర్జన్మ లేదురా, పునరుద్ధానం ఉంది, ఇదొక్కటే బ్రతుకు, ఒకేసారి మనం చావాలి, ఒకేసారి మనం పుట్టాలి, జన్మలు జన్మలు ఏమి లేవు, ఏడేడు జన్మల బంధం అసలే లేదు, ఎన్నెన్నో జన్మల బంధం అసలే లేదురా నాయన, ఎన్ని ఉత్తి మాటలు రాండి అంటే, చచ్చాక నేను మొన్న పోలవరం సువార్తకి వెళ్తే ఒక ఆయన పారకి కర్ర వేయడానికి, పార కర్ర ఉంటుంది కదా, మీరేమంటారు పారేనా? ఆ పారకి కర్ర వేయడానికి పాపం అది కొంచెం బలంగా ఉందని చెప్పేసి సీసా పెంకు తీసుకుని గోకుతున్నాడు. ఏం చేస్తున్నాడు? సీసా పెంకు తీసుకుని ఆ కర్ర గోకుతున్నాడు. ఎందుకు గోకుతున్నాడు అంటే దాన్ని కొంచెం తిన్నుగా చేయడానికి, సన్నగా, అది ఎక్కడానికి ఇబ్బందిగా ఉంది. అప్పుడు ఆయన దగ్గర కూర్చున్నాను. అది నేను ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదు, శ్రీను వీడియో తీశాడు. నాన్నగారు, ఈ భూమి మీద మనం ఎక్కువ కాలం ఉండమండి, మీ చేతులతోనే తగలేసిన వాళ్ళు లేకపోతే పాతేసిన వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు, వయసులో పెద్దోడు ఆయన. మనం చనిపోయిన తర్వాత నిజమైన జీవితం ఉంది, నిజమైన బ్రతుకుందండి. ఈ లోకంలో బ్రతుకుండగా ప్రభువుని తెలుసుకొని యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా మన పాపాలు ఒప్పుకొని బ్రతికి చనిపోతే స్వర్గానికి వెళ్తామండి, లేదంటే కలకాలం కాలే నరకానికి వెళ్తామండి అన్నాడు. చచ్చాక ఎవరు చూసి వచ్చారు బాబు అన్నాడు. అంటే చచ్చాక అది ఉందో లేదో ఎవరికి తెలుస్తుందండి. అంటే నువ్వు వెళ్ళలేదు కదా, ఇంకా నువ్వు చావ నన్ను, దాని అర్థం ఏంటంటే ఇంకా నువ్వు చావలేదు కదా, నువ్వు వెళ్ళావా, నువ్వు చూసావా, నువ్వు చూసి వచ్చావా? ప్రశ్న బాగానే ఉంది కదా, మరి మీరేం చేస్తారు? ఈ మాటకి ఏం సమాధానం చెప్తారు? నేను సింపుల్గా రెండు సమాధానాలు చెప్పానండి. ఒకటి, మా అమ్మ ఒరే పుల్లలేరకరారా కట్టెలు పొయ్యిలేక అన్నదండి. కానీ వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పిందండి, ఒరే ముళ్ళ కంచెలు ఉంటారా, ముళ్ళ కంప ఉంటుంది, ఎందుకైనా మంచిది చెప్పులు వేసుకెళ్ళరా అన్నది. అక్కడ ఉన్నాయో లేవు నువ్వు చూసి వచ్చావమ్మా అని నేను అన్నాను అనుకోండి, తీరా అక్కడికి వెళ్ళాక ముళ్ళు ఉంటే చెప్పులు లేకుండా పోతే ఇప్పుడు చెప్పులు వేసుకెళ్తే లాస్ ఏముంది? అర్థమైందండి మీకు నా భాష? చెప్పులు వేసుకెళ్తే లాస్ ఏముంది? ఏమండి కాశ్మీర్లో అసలు వర్షాలు పడవంట అని ఎవరో చెప్పారంట. అమ్మ చెప్పింది, నాయన ఎందుకైనా మంచిది, అది భూభాగంలో ఒక భాగమే కదా, వర్షం పడిన ప్రాంతం ఏమి ఉండదు, గొడుగు ఎత్తకెళ్ళరా అన్నదంట. లేదు లేదమ్మా, ఒకటి చెప్పేసా నాకు అక్కడ వర్షాలు పడవంట అన్నాడంట. సరే ఎందుకైనా మంచిది, గొడుగు ఎత్తుకెళ్తే లాస్ ఏముంది, గొడుగు తీసుకెళ్తే లాస్ ఏముంది? ఈ మాట కొంత ఆలోచనలో పడిపోయాడు. నానా లేదనుకొని ఇక్కడ ఇష్టానుసారంగా బతకడం కంటే ఉందనుకొని అదేదో కొంత జాగ్రత్త పడితే చచ్చాక సేవ్ అవుతాం కదా. ఒక్కసారి ఆలోచించండి, మరణించిన తర్వాత ఈ భూమి మీద ఉన్న ఏవి కూడా మనల్ని ఏమీ చేయలేవు, మనతో ఏది రాదు. మీరు ఆలోచించండి. పట్ట కాగితాల మీద నీ పేరు, నువ్వు బతికున్నంత వరకే దానికి పేరు, దానికి విలువ. నీ ఇల్లు నువ్వు ఉన్నంత వరకే దానికి అది యజమానుడు కావచ్చు, అధికారి కావచ్చు. నువ్వు వెళ్ళాక ఏముండదు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. బైబిల్ చెప్తుంది పునరుద్ధానం ఉంది. దేవుని కోసం బ్రతికితే అలా బ్రతికిన వానికి ఏముంది? పునరుద్ధానం ఉంది. క్రీస్తు యేసునందు విశ్వసించిన వాడు చనిపోయినను తిరిగి బ్రతుకుతాడు, జన్మిస్తాడు కాదు, తిరిగి లేస్తాడు, తిరిగి బ్రతుకుతాడు, జన్మిస్తాడు కాదు. అర్థమవుతుంది మీకు? కాబట్టి పునర్జన్మ లేదు, మరేముంది? పునరుత్థానం ఉంది. పునర్జన్మకు పునరుత్థానానికి చాలా వ్యత్యాసం. బైబిల్ చెప్తుంది మనుషులు ఒకేసారి పుట్టాలి, మనుషులు ఒకేసారి చావాలి, ఆ తర్వాత తీర్పు తీర్చబడాలి అన్నాడు. అంతేగాని ఒకేసారి పుట్టాలి, ఒకేసారి చావాలి, అంతేగాని పుట్టి మళ్ళీ చచ్చి మళ్ళీ పుట్టి అదే వ్యక్తి మళ్ళీ చనిపోయి మళ్ళీ పుట్టి ఇలాగ ఎన్నిసార్లు ఈ రీసైక్యులేషన్ అంటే ఏడు ఇంటూ ఏడు అంట. ఎన్నంట? ఏడు ఇంటూ ఏడు, ఏడేళ్ళు ఆలోచించండి. కాబట్టి ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ బూటకాలు. బైబిల్ ఏం చెప్తుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడో వచనం చదవండి, ప్రార్థన చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై ఏడు ప్రార్థన చేసుకుందాం. ఆ పాయింట్ ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మనుషులు ఎన్నిసార్లు చచ్చిపోవాలంట? ఒకసారి. ఇప్పుడు పునర్జన్మలుంటే ప్రతి జన్మకేముంటుంది? మాట్లాడండి అమ్మా. ప్రతి జన్మకేం ఉండాలి? ఖచ్చితంగా మరణం ఉండాలి. ఇప్పుడు మరణాలు ఎన్ని ఉన్నాయి అన్నాడు అక్కడ? ఒకటి అన్నాడు. మరి ఒకటే మరణం ఉన్నప్పుడు మరి జన్మలు ఎన్ని ఉంటాయి? ఒకటే ఉంటాయి.
కాబట్టి బైబిల్ని చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మీరు విన్నదాన్ని జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మానవ జీవితం ఈ భూమి మీద ఒకేసారి మనం పుట్టాలి, మరొక జన్మ లేదు. వింటున్నారా? మరొక జన్మ లేదు, పునర్జన్మ లేదు. దేవుడు ఒకేసారి మనకు బ్రతుకునిచ్చాడు. ఈ జీవితాన్ని మనం సార్థకతం చేసుకోవాలి. ఇచ్చిన ఈ జీవితానికి మనం న్యాయం చేయాలి. మనం నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, పవిత్రంగా బ్రతకాలి. చేతనైతే ఇతరులకు మనం మేలు చేయాలి, ఇతరులకు మనం ఉపయోగపడాలి, ఎవరిని నిష్ఠూర పెట్టకూడదు. దేవుని కోసం బ్రతకాలి, యథార్థంగా నమ్మకంగా బ్రతకాలి. ఇక దావీదు అన్నట్లుగా భూమి మీద ఉన్న మనం మన తరం వారికి మనం సేవ చేసి నిద్రించాలి. మన తరం వారికి మనం ఏం చేసి నిద్రించాలి? సేవ చేసి నిద్రించాలి. కాబట్టి ప్రియులారా, రెండే రెండు మాటలు చెప్పాను నేను. ఒకటి పునర్జన్మ, రెండు పునరుత్థానం. చనిపోయిన వాడు మళ్ళీ తిరిగి పుట్టడం అనేది బూటకం, అది ఎంత మాయ. అవి సినిమాలకు స్క్రిప్టులకు రాసుకోవడానికి కథలు కథలుగా వినటానికి బాగుంటాయి, కానీ బైబిల్కి అది సెట్ అవ్వదు, దేవుని వాక్యానికి అది సెట్ అవ్వదు, సత్యానికి అది సింక్ అవ్వదు. కాబట్టి పునర్జన్మ లేదు, కానీ పునరుత్థానం ఉంది. అది యేసుక్రీస్తు రెండవ రాకడతో మృతులైన వారిని ఏం చేస్తాడు దేవుడు? తిరిగి లేపి, సమాధుల్లో నుండి తిరిగి లేపి తన వెంట పెట్టుకొని తిరిగి పరలోకానికి వెళ్ళిపోతాడు. మనమందరం సదాకాలం ఆయనతో కూడా ఉందుముగాక. ఈ మాటలతో ఒకరినొకరు ఆదరించుకొనుడి అని చెప్పేసి పౌలు గారు తన పత్రికలో రాశారు. కాబట్టి స్థానం మారింది. ఎవరు? రాజులమ్మ గారు. బంధాలకు దూరంగా ఉంది. ఎవరు? రాజులమ్మ గారు. లోకం మారింది అంతే. ఎవరు? రాజులమ్మ గారు. ఒకరోజు ఆమెను మనం చూసే రోజు రాబోతుంది. అది ఎప్పుడో కాదు, యేసు ప్రభు అన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను. ఆయన త్వరగా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి దేవుడు మనల్ని ఎప్పుడు పిలుచుకుంటాడో, మనకు ఒక వరస ఉంది కదా. కాబట్టి ఆయన పిలుపు కోసం, రాజులమ్మ పిలుపు కోసం ఎదురు చూసింది, పిలుచుకున్నాడు, వెళ్ళిపోయింది. మనం అనుకోలే ఆ రోజే ఆవిడ పిలుపని. రేపు పొద్దున్నే నాది కావచ్చు, ఎల్లుండి మీలో ఇంకొకళ్ళది కావచ్చు, ఆ తర్వాత రోజు ఇంకొకళ్ళది ఇంకొక రోజు కావచ్చు. కాబట్టి వరుసలో మనం అందరం ఏం చేయాలి ఏమండి? కేవలం ప్రధానమంత్రులు మంత్రులే కాదు, ప్రపంచాన్ని పరిపాలించిన చక్రవర్తులు కూడా వెళ్ళిపోయారు. నెబుకద్నెజరు చచ్చిపోలేదా? అలెగ్జాండర్ the great చచ్చిపోలేదా? కైసరియా చక్రవర్తి చనిపోలేదా? కాబట్టి ప్రపంచాన్ని ఏలిన సామ్రాజ్యాధినేతలే వెళ్ళిపోయారు. సాక్షాత్తు సర్వేశ్వరుడైన యేసుక్రీస్తు కూడా మరణం తప్పలేదు. కారణం, ఆయన కూడా ఇదే శరీరాన్ని ధరించుకొని వచ్చాడు కాబట్టి. కాబట్టి పునర్జన్మ లేదు, ఏముంది? పునరుద్ధానం ఉంది. మనుషులు ఒక్కసారే పుట్టాలి, ఒక్కసారే మరణించాలి, ఆ తర్వాత మనం తీర్పులోనికి వెళ్ళాలి. దేవుడి మాటలు మన వినికిల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.